Hi friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు చేసే వంట పచ్చిమిర్చి పచ్చడి, ఉల్లిగడ్డలు, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, పసుపు, మినపప్పు, ఎల్లిపాయలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. కొద్దిగా పచ్చిమిర్చి మగ్గడానికి గిన్నె వేడెక్కనిద్దాం. పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాం పచ్చిమిర్చిని, ఎందుకంటే అది చిట్పట్ చిట్పట్ అని ఎగురుతుంది కాబట్టి రెండు రెండు ముక్కలు కలుపుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాము. పచ్చిమిర్చి బాగా మగ్గాలి, ఎగరకుండా ఆయిల్ వేసుకున్నాం కదా, డైరెక్ట్ వేయకుండా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చిని. కొంచెం సేపు మగ్గనిద్దాం. మగ్గింది, కొంచెం కొద్దిగా మగ్గాలి, ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి మగ్గినాయి. ఎందుకంటే మనం పచ్చిమిర్చిని వేయించుకోవడం ఎందుకంటే ఆయిల్ అట్లనే వేసి మిక్సీ పడితే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని బాగా కొంచెం వేయించుకుంటే కారం తగ్గుతుంది. వేగినాయి ఫ్రెండ్స్, ఇవి బౌల్లో తీసుకుందాం, వేరే బౌల్లోకి కొంచెం చల్లారనిద్దాము. అయ్యో సంధ్య, పచ్చిమిర్చి చల్లారినాయి, మిక్సీ గిన్నెలకి వేసుకుందాము.
కరివేపాకు వేసుకుందాము, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఎల్లిపాయలు. మనం నానబెట్టుకున్నాం కదా కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుందాము. నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకుందాము. సరిపడా ఉప్పు వేసేసుకుందాం. మనము ఇది మిక్సీ వేసేసుకుందాం. అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, మనం మిక్సీ పట్టుకుందాము. పచ్చిమిర్చి మెరిగింది కదా, మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఇవి కచ్చా పచ్చాగానే వేసుకోవాలి, కచ్చా పచ్చ అయితేనే టేస్ట్ ఉంటుంది. ఒకటే తిప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాము. అసలు ఆ తాలింపు అవసరం లేదు పచ్చడికి, అయినా కూడా బాగుంటుందని తాలింపు వేసుకోవడమే ఇష్టం, మీ చాయిస్, వేసుకుంటే వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా ఎండుమిర్చి వేసుకున్నాము. ఎండుమిర్చి వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాం.
పచ్చిమిరపకాయల పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది తాలింపు అయ్యింది. దీంట్లో మనము ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఉంది కదా పచ్చడి, దీంట్లోకి వేసేసుకుందాం. తాలింపు అవసరం లేదు, మన ఇష్టం అది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఇట్లా వేయించి పెట్టుకున్నాం కదా, అది మన ఇష్టం. ఇది సర్వింగ్ బౌల్ తీసుకున్నాము. రెడీ అయిపోయింది పచ్చిమిరపకాయల పచ్చడి. పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మనకు జలుబు చేసినా జ్వరం వచ్చినా ఇది వేసుకొని తింటే ఫ్రీగా అయిపోతాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.